అనూహ్య పరాజయం, మింగుడు పడనంత ఘోర ఓటమి. నాయకులు కండువాలు మార్చేస్తున్నారు, కార్యకర్తలు భవిష్యత్తుపై దిగులు పడుతున్నారు. ఈ సమయంలో అన్నా మీకు నేనున్నానన్న భరోసా ఇస్తున్నారు అధినేత. ఏపీలో వైసీపీని మళ్లీ యాక్టివ్ చేసేందుకు అమ్ముల పొదిలో అస్త్రాలు సిద్ధం చేసుకుంటున్నారు. ప్రభుత్వ వైఫల్యాలు, హామీల అమలుపై జగన్ టార్గెట్ పెట్టారు. అదే సమయంలో పార్టీని బలోపేతం చేయడమే లక్ష్యంగా వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ కేడర్లో మళ్లీ జోష్ నింపుతున్నారు.
ఎన్నికలలో దారుణ ఓటమి తర్వాత పార్టీని బలోపేతం చేయడానికి తీవ్ర కసరత్తు చేస్తున్నారు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, పుష్కర కాలంగా ఉన్న నేతలు ఒక్కొక్కరుగా పార్టీని విడి వెళుతున్నారు. అయితే పార్టీకి రాజీనామా చేసే నేతలను వైఎస్ జగన్ ఏమాత్రం బుజ్జగించడం లేదు. ఎందుకంటే కష్టకాలంలో ఎవరైతే పార్టీకి అండగా ఉంటారో వారికే నాయకత్వ బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించారు. అందులో భాగంగా రాష్ట్రంలోని 26 జిల్లాలకు సంబంధించి జిల్లా అధ్యక్షుల నియామకాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి చేశారు. ఓ పక్క వైసీపీని అన్ని విధాలా బలహీనపరిచేలా టీడీపీ వ్యూహాలకు పదును పెడుతుంటే ప్రభుత్వ వైఫల్యాలను నిలదీస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ పలు కార్యక్రమాలతో ముందుకెళ్తున్నారు విపక్ష నేత. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వైసీపీ కార్యకర్తలు హత్యలకు గురయ్యారు. దానిపై ఢిల్లీలో వైఎస్ జగన్ ధర్నా నిర్వహించారు. తద్వారా దేశం దృష్టిని ఆకర్షించే ప్రయత్నం చేశారు. వైపు పలు కేసుల్లో అరెస్టైన వైసీపీ నేతలను జైళ్లకు వెళ్లి పరామర్శిస్తూ భరోసా ఇచ్చారు. అధికార పార్టీ బాధితులను ఇళ్లకెళ్లి పలకరిస్తూ ఎవరూ భయపడాల్సిన పనిలేదని ధైర్యం చెబుతున్నారు. ఇదే సమయంలో చంద్రబాబు చేసిన తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ ఆరోపణలను కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధీటుగా ఎదుర్కొన్నారు. సుప్రీంకోర్టులో కూడా బలమైన వాదన వినిపించి అధికార పక్షాన్ని ఆత్మరక్షణలో పడేశారు. చివరికి చంద్రబాబు ప్రభుత్వం వేసిన సిట్ సైతం తాత్కాలికంగా విచారణను విరమించుకోవాల్సిన పరిస్థితిని కల్పించారు. ఓ పక్క ఇవన్నీ జరుగుతుండగానే విశాఖ స్థానిక సంస్థల శాసనమండలి ఉప ఎన్నికల్లో వ్యూహాత్మకంగా సీనియర్ నేత బొత్స సత్యనారాయణని దించి విజయం సాధించారు. నెల రోజులుగా రాష్ట్రంలోని రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలకు సంబంధించి సీనియర్ నేతలను ఆయా జిల్లా అధ్యక్షులుగా నియమించారు. కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీని ధీటుగా ఎదుర్కోగల వారికే జిల్లాల అధ్యక్షులుగా పార్టీ పగ్గాలు అప్పగించారు. ఆ విధంగా రాష్ట్రంలోని 26 జిల్లాలకు అధ్యక్షులను నియమించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అంబటి రాంబాబు, కాటసాని రాంభూపాల్ రెడ్డి, ధర్మాన కృష్ణదాస్, గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు, చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, కురసాల కన్నబాబు, పేర్ని నాని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డి, మేరుగ నాగార్జున, ముదునూరి ప్రసాదరాజు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, పినిపే విశ్వరూపులకు జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. వారే కాక దేవినేని అవినాష్, ఎస్వి మోహన్ రెడ్డి, రవీంద్రనాథ్ రెడ్డి లాంటి నాయకులకు కూడా జిల్లాల బాధ్యతలు అప్పగించారు. 151 నుంచి 11 స్థానాలకు పడిపోయిన వైసీపీకి జవసత్వాలు కల్పించేలా ముందుకెళ్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఓ పక్క మోపిదేవి, బాలినేని, సామినేని, ఆర్ కృష్ణయ్య, బీద మస్తాన్రావు వంటి నేతలు పార్టీ వీడినా ఆ ప్రభావం పార్టీ నేతలపై, కేడర్పై పడకుండా వైఎస్ జగన్ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంలో చంద్రబాబు ఆరోపణలను ఖండిస్తూ పాప ప్రక్షాళనకు రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలలో పూజలు చేయాలని అధినేత ఇచ్చిన పిలుపును జిల్లాల కొత్త అధ్యక్షులు విజయవంతం చేశారు. కొత్తగా నియమితులైన పార్టీ అధ్యక్షులంతా ఈ ఆందోళనలో సక్సెస్ అయ్యారని కీలక నేతలతో వైఎస్ జగన్ వ్యాఖ్యానించినట్లు చెబుతున్నారు. కూటమి ప్రభుత్వాన్ని రానున్న రోజుల్లో మరింత ధీటుగా ఎదుర్కొనే లక్ష్యంతో జిల్లాల అధ్యక్షులను కార్యోన్ముఖుల్ని చేస్తున్నారు వైఎస్ జగన్. సూపర్ 6 హామీల అమలులో ప్రభుత్వ వైఫల్యాలపై ప్రజల్ని చైతన్యవంతం చేసి ఎక్కడికక్కడ నిలదీసే కార్యక్రమానికి వైసీపీ అధినేత శ్రీకారం చుట్టనున్నారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఏదేమైనా ఓడిపోయిన 100 రోజుల్లోనే పార్టీ ప్రక్షాళనని వైసీపీ అధినేత విజయవంతంగా పూర్తి చేశారని రాజకీయ వర్గాలంటున్నాయి.